Welcome to V V W news.
రాష్ట్రంలో జెండాలు మార్చే జెండా కూలీ rk రోజా నోరు అదుపులో పెట్టుకో. మా అధినేత పాలన బాగుంది అని ఓర్వలేక నోటుకొచ్చినట్లు మాట్లాడితే మర్యాదగా ఉండదు. పదవుల కోసం పార్టీలు మారే రోజా పువ్వు, అశుద్ధాన్ని అమృతంలా స్వీకరించే పంది మొహమా, ఒళ్ళు దగ్గర పెట్టుకో. తమ్మి లక్ష్మీరాజ్, ఉత్తరాంధ్ర మహిళా రీజనల్ కోఆర్డినేటర్, విజయనగరం జిల్లా.
అందరికీ నమస్కారం. నా పేరు తుమ్మి లక్ష్మీరాజ్, ఉత్తరాంధ్ర మహిళా రీజనల్ కోఆర్డినేటర్, జనసేన పార్టీ. అశుద్ధాన్ని అమృతంలో స్వీకరించే rk రోజా నోరు అదుపులో పెట్టుకో. పోరాటాలు పుట్టిన ఉత్తరాంధ్ర నుంచి చెప్తున్నాం. నువ్వు మమ్మల్ని, మా వీర మహిళల్ని, మా జన సైనికుల్ని, మా పవన్ కళ్యాణ్ గారిని అనేంత స్థాయి, అర్హత నీకు రెండూ లేవు. ఎందుకంటే నువ్వు పెద్ద జెండా కూలీవి. నువ్వు పార్టీలు మారి పదవుల కోసం పార్టీలు మారిన పెద్ద కూలీ నువ్వు. మామూలుగా మన రాష్ట్రంలో కూలీ అంటే వలసలు వెళ్ళి పట్టకూర కోసం వలసలు వెళ్ళే వాళ్ళని కూలీ అంటారు. మరి పదవుల కోసం పార్టీలు మారే వాళ్ళని జెండా కూలీ అనరా? అప్పుడు నువ్వే కదా జెండా కూలీ. మేమైతే చావైనా బతికైనా ఈ పార్టీ, ఈ జెండా, ఈ మా అధినేత ఆయనే, మారరు. కానీ నీకు నీ రాజకీయ రంగేట్రం ఏమో టీడీపీ నుంచి. నీ టీడీపీ నుంచి ఎలాగా పావురంలాగా ఎగిరావా లేదా, పెద్ద ఆయన గారు అలాగా పావురాలు కొట్టుకి వెళ్ళిపోయారు. అట్నుంచి జగన్ చేపట్టుకోగానే జగన్ తల్లి చెల్లి దూరం అయిపోయారు. అలాంటి ఐరన్ లెగ్ లేడీ నువ్వు మా పవన్ కళ్యాణ్ గారిని, ఆయన పాలనని, మా జన సైనికుల్ని అనేది దాని వల్ల ఈరోజు మన్యం మొత్తం తిరిగిన ఏకైక నాయకుడు ఎవరైనా ఉన్నారు అని అంటే స్వతంత్రం వచ్చిన తర్వాత అది కేవలం పవన్ కళ్యాణ్ గారు మాత్రమే, ఇంకొక నాయకుడు లేడు. ఈరోజు ఆదివాసీలు ఆయన మా అల్లూరి అంటున్నారని అంటే అది ఆయన ఆదివాసీల కోసం చేసింది. మీకేమైనా తెలుసా? పాలన అంటే మీకేం తెలుసు? పబ్జీ గేమ్లు ఆడుకోవడం తెలుసు. కానీ పాలన అంటే ప్రజల్లో ఉండడం, ప్రజల కష్టాలు తీర్చడాన్ని పవన్ కళ్యాణ్ గారు నిరూపిస్తున్నారు. నువ్వు కూడా సినిమా యాక్టర్వే కదా, ఆయనకంటే సీనియర్వే కదా, నీకోసం ఎందుకు ఏ సినిమా వాళ్ళు గొంతెత్తరు? పవన్ కళ్యాణ్ గారి కోసం ఎందుకు గొంతెత్తి ఆయన డిప్యూటీ సీఎం అయినందుకు కష్టపడ్డారు? ఆయన ఎమ్మెల్యే చేయడానికి ఎందుకు అందరూ క్యాంపెయిన్ చేశారని అంటే అది పవన్ కళ్యాణ్ గారి నిజాయితీ, నిబద్ధత, పని పట్ల ఆయనకున్న చిత్తశుద్ధి, ప్రజల పట్ల ఆయనకున్న చిత్తశుద్ధి. నీకు అవేమీ లేవు. పందిలా కూర్చొని తినడం తప్ప. పేడతట్ల మొహం వేసుకొని నువ్వే పవన్ కళ్యాణ్ గారిని నోటుకొచ్చిన మాట్లాడితే చూస్తూ కూర్చొని చెప్తున్నావు. ఈరోజు రాష్ట్రంలో ఎన్ని అభివృద్ధి పనులు అవుతున్నాయో కనిపించట్లేదా? తీర ప్రాంతం అంతా మొక్కలు చెట్లు వేయించి వాళ్ళు నిర్మిస్తున్నారు, అది నీకు తెలుసా? అలాంటివి ఉన్నాయని కూడా మీకు తెలీదు. నువ్వు మాట్లాడతావు పవన్ కళ్యాణ్ గారి కోసం. ఈరోజు మన్య ప్రాంతంలో రోడ్లు పడుతున్నాయంటే అది కేవలం పవన్ కళ్యాణ్ గారి చలవ, అది నీకు తెలియదు. ఎందుకంటే మీకు ఎంతసేపు అధికారులు ఎలా ఉపయోగించుకోవాలంటే అంటే మీకు డ్రైవర్ లాగా, పిఎల్ లాగా అధికారులు ఐఏఎస్లో ఉపయోగించుకుంటారు. మీకేం తెలుసు పాలన కోసం, పదవుల కోసం? మీకు కుర్చీ అంటే అలంకారం అనుకుంటారు, కుర్చీ అంటే బాధ్యత అనుకునేవారు కేవలం పవన్ కళ్యాణ్ గారు మాత్రమే.
ఈ కూటమి పాలనలో రాష్ట్రం ఎంతో అభివృద్ధి పథంలో నడుస్తుంటే చూసి తట్టుకోలేక కడుపు కుళ్ళిపోయి నోటుకొచ్చిన మాటలు మాట్లాడుతున్నాం. నోటుకు నోరు అదుపులో పెట్టుకోలేదనుకో, మా వీరమైన సత్తా చూడాల్సి వస్తుంది. అసలైన జెండా కూలీవి నువ్వే. రేపు గూగుల్ కూడా చెప్తా చూడు, దేశంలో జెండా కూలీ ఎవరని అంటే ఆర్కే రోజా అవసరాల కోసం పార్టీని మారుస్తుంది అనేసి. నువ్వు ఇంకోసారి పవన్ కళ్యాణ్ గారి కోసం కానీ వీరమహిళల కోసం కానీ మా అన్నదమ్ములైన జనసైనికుల కోసం కూడా మాట్లాడితే బాగోదు. ఎందుకంటే మాకు మా వీరమహిళలకు కానీ మా జనసైనికులకు కానీ మా పవన్ కళ్యాణ్ గారు ఒకటే చెప్తారు, ఒకటే నేర్పిస్తారు, మనకి దేశం అంటే ప్రేమ ఉండాలి, దేశం మీద బాధ్యత ఉండాలని. మాకు ఆదర్శంగా ఎవరిని చూపిస్తారంటే ఆంధ్రుడు అన్నపూర్ణ డొక్కా సీతమ్మ గారిని చూపిస్తారు, పోరాటాలకి పటిమైన మణికర్ణిక లక్ష్మీ ఝాన్సీ లక్ష్మీబాయి గారిని చూపిస్తారు, సరోజిని నాయుడు గారిని చూపిస్తారు, ఆజాద్ గారిని చూపిస్తారు, భగత్ సింగ్ గారిని చూపిస్తారు. కానీ మీలాగా జగనన్న అమ్మఒడి, జగనన్న నాన్నతడిన అత్వల్ల జగన్ భజన చేయమని చెప్పరు. మీరు నాయకుడికి భజన చేయడం కాదు, దేశం మీద ప్రేమ పెంచుకుని చెప్పే గొప్ప నాయకుడిని నోటుకొచ్చినట్టు మాట్లాడితే భగవంతుడు కర్మ ఎలాగో వదిలిపెట్టవు, మా జోలికి వస్తే మేము అంతకంటే వదిలిపెట్టమని చెప్తున్నాం. జై జనసేన, జై హింద్.